దేశంలో మరోసారి ఎన్నికల నగారా మోగింది. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం రిలీజ్ చేసింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాజీవ్ కుమార్ షెడ్యూల్ విడుదల చేశారు. జమ్మూ కాశ్మీర్లో మొత్తం మూడు విడతల్లో ఎన్నికలు జరగనున్నాయి. నూట పది అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. పదేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. హర్యానాలో తొంభై స్థానాలకు ఒకే విడతలో ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ ఒకటో తేదీన ఎన్నికలు, నాలుగో తేదీన ఎన్నికల కౌంటింగ్ జరగనుంది. రైట్, మరిన్ని డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మదార్ లైవ్లో అందిస్తారు. మదార్, Election Commission నోటిఫికేషన్కు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అనిల్, రెండు రాష్ట్రాలకు సంబంధించి జమ్మూ కాశ్మీర్ అలాగే హర్యానా రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కొద్దిసేపటి క్రితమే కేంద్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ కొద్దిసేపటి క్రితమే షెడ్యూల్ విడుదల చేశారు. వాటికి సంబంధించి ఎప్పుడెప్పుడు ఎన్నికలు నిర్వహించబోతున్నారు ఏంటనే దానిపైన ఒక స్పష్టతనైతే ఇచ్చారు. అయితే మొదట మూడు రాష్ట్రాలకు అనౌన్స్ చేస్తారు అనేటువంటి ప్రచారం జరిగినప్పటికీ, అంటే మహారాష్ట్రకు కూడా ఎన్నికలు నిర్వహించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. బట్ ఎన్నిక మహారాష్ట్రకు మాత్రం తర్వాత అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ రెండు రాష్ట్రాల ఎన్నికలు పూర్తయిన తర్వాత మహారాష్ట్రలో కూడా ఎన్నికలు నిర్వహించేందుకు షెడ్యూల్ ప్రకటించేటువంటి అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఒక క్లారిటీ ఇచ్చింది. జమ్మూ కాశ్మీర్లో కొంత వీలైనంత ఎక్కువ భద్రతకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో అక్కడే సెక్యూరిటీని చాలా వరకు ఉపయోగించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మహారాష్ట్రలో కూడా ఎన్నిక నిర్వహించినట్లయితే సెక్యూరిటీ సంబంధించినటువంటి ఇష్యూస్ వస్తాయి. కాబట్టి ప్రస్తుతానికి రెండు రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్ అలాగే హర్యానా రెండు అసెంబ్లీలకు సంబంధించిన ఎన్నికలు నిర్వహించబోతున్నట్లుగా ప్రకటించారు. దాంట్లో జమ్మూ కాశ్మీర్కి సంబంధించి మూడు విడతల్లో పోలింగ్ అనేది కూడా నిర్వహించబోతున్నారు. సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖున మొదటి విడతకు సంబంధించిన పోలింగ్ ఉంటుంది. దాంట్లో సుమారు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన పోలింగ్ని మొదటి విడతలో నిర్వహించబోతున్నారు. దానికి సంబంధించిన గెజిట్ అనేది అక్టోబర్ ఇరవై తారీఖున గెజిట్ విడుదలవుతుంది. ఇరవై ఏడో తారీఖున నామినేషన్లకు సంబంధించిన చివరి తేదీ ఉంటుంది. ఇరవై ఎనిమిదో తారీఖున వాటికి సంబంధించినటువంటి విత్ స్క్రూటినీకి సంబంధించి టైం అనేది కూడా ఇస్తున్నారు. ఇక ముప్పైవ తారీఖున వాటికి లాస్ట్ డేట్ ఆఫ్ విత్డ్రాకి సంబంధించిన సమయం అనేది కూడా ఉండబోతుంది. ఇక రెండో ఫేజ్కి సంబంధించి ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకు ఇరవై ఐదో తారీఖు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున పోలింగ్ నిర్వహించేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేశారు. దానిలో భాగంగా అక్టోబర్ ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున దానికి సంబంధించిన గెజిట్ అనేది కూడా విడుదలవుతుంది. ఇక నామినేషన్లకు సంబంధించి ఐదో తారీఖున చివరి తేదీ ఉండబోతుంది. ఆరో తారీఖున వాటికి సంబంధించినటువంటి స్క్రూటినీ ఉండబోతుంది. తొమ్మిదో తారీఖున సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున విత్డ్రాకు సంబంధించి నామినేషన్లకు సంబంధించి విత్డ్రాకు సంబంధించి సమయం అనేది కూడా ఇచ్చారు. ఇక మూడో విడతకు సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖున పోలింగ్ ఉంటుంది. సుమారు నలభై అసెంబ్లీ స్థానాలకు సంబంధించిన పోలింగ్ అనేది ఆ రోజు నిర్వహించబోతున్నారు. ఇక హర్యానా కూడా సేమ్ అక్టోబర్ ఒకటో తారీఖునే వాటికి సంబంధించి మొత్తం తొంభై నియోజకవర్గాలకు సంబంధించి ఒకే విడతలో ఆ హర్యానాకు సంబంధించిన పోలింగ్ అనేది ఉంటుంది. దానికి సంబంధించి ఐదో తారీఖున గెజెట్ విడుదలవుతుంది. ఒకటో పన్నెండో తారీఖున సెప్టెంబర్ పన్నెండో తారీఖున నామినేషన్లకు సంబంధించి చివరి తేదీ ఉంటుంది. పదమూడో తారీఖున స్క్రూటినీ చేస్తారు. ఇక ఓవరాల్గా పదిహేడో తారీఖున వాటికి సంబంధించి విత్డ్రాకు సంబంధించి నామినేషన్ల విత్డ్రాకు సమ సమయం అనేది కూడా ఇచ్చారు. ఇక రెండు రాష్ట్రాలకు సంబంధించిన కౌంటింగ్ అనేది అక్టోబర్ నాలుగో తారీఖున కౌంటింగ్ నిర్వహించేందుకు అవసరమైనటువంటి ఏర్పాట్లు అనేది కూడా పూర్తి స్థాయిలో చేశారు. జమ్మూ కాశ్మీర్లో సెక్యూరిటీ రీజన్స్ వల్ల అక్కడ మూడు ఫేజుల్లో ఎలక్షన్స్ అనేది కూడా నిర్వహించబోతున్నారు. మొత్తం తొంభై నియోజకవర్గాలకు అసెంబ్లీ నియోజకవర్గాలకు పోలింగ్ అనేది కూడా ఉండబోతుంది. ఇటీవలే అక్కడ అసెంబ్లీకి సంబంధించి పునర్వ్యవస్థీకరణ జరిగింది. మొత్తం నూట పద్నాలుగు స్థానాలు ఉంటే పీఓకేలో సుమారు ఇరవై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ ఎలక్షన్స్కి సంబంధించి ప్రస్తుతం విడుదల చేసినటువంటి గెజిట్లో కేవలం తొంభై స్థానాలకు మాత్రమే గెజిట్ అనేది కూడా విడుదలైంది. దాంట్లో కాశ్మీర్ వ్యాలీలో కొన్ని స్థానాలు ఉన్నాయి, కాశ్మీర్ లోయలో కొన్ని స్థానాలు ఉన్నాయి. సెపరేట్గా వాటికి సంబంధించి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అనేది కావచ్చు, లేకపోతే అదనపు బలగాల మోహరింపు అనేది కూడా ఉంటుందంటూ కూడా ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో గడిచిన నాలుగు దశాబ్దాల్లో కూడా ఎప్పుడూ రికార్డు స్థాయిలో పోలింగ్ అనేది కూడా నమోదు కాలేదు. బట్ ఈసారి లోక్సభ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో పోలింగ్ అనేది కూడా నమోదైంది. ఇప్పుడు జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ కూడా కేంద్ర ఎన్నికల సంఘం పిలుపునిచ్చింది. జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ప్రజలు బుల్లెట్స్ వైపో లేకపోతే బైకాట్ వైపు ఎన్నుకోకుండా బ్యాలెట్ వైపు ప్రజలందరూ కూడా మొగ్గు చూపాలి, ప్రజలందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ కూడా ఇక పిలుపునిచ్చారు. ఓవరాల్గా ఎనభై ఏడు లక్షల పైచీలకు ఓటర్లు ఉన్నారు. అక్కడ మూడు ఫేజుల్లో జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన పోలింగ్ ఉంటుంది. అయితే లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగా ముగిసిన నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి తాజాగా షెడ్యూల్ అనేది కూడా ప్రకటించారు. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్లో కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించిన ప్రతినిధులు పర్యటించి అక్కడ రాజకీయ పార్టీల నుంచి మొదలు పెట్టుకుంటే ఇటు గవర్నమెంట్కి సంబంధించినటువంటి అఫీషియల్స్తో కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన చర్చించారు. సెక్యూరిటీ వైజ్గా తీసుకోవాల్సినటువంటి అంశాలపైన రివ్యూ అనేది కూడా నిర్వహించారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక పొలిటికల్ పార్టీస్ అన్ని కూడా అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలనేటువంటి డిమాండ్ చేశాయి. సుప్రీంకోర్టుకు కూడా సెప్టెంబర్ లోపు అక్కడ అసెంబ్లీ ఎన్నికలు పూర్తి చేస్తామంటూ కూడా ఎన్నికల కమిషన్ చెప్పినటువంటి నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్కి సంబంధించి ఇప్పుడు షెడ్యూల్ అయితే విడుదల చేశారు. ఇక హర్యానాకు సంబంధించి నవంబర్ మూడు తోటి హర్యానా ప్రస్తుత అసెంబ్లీ గడువు అనేది కూడా ముగుస్తుంది. కాబట్టి ఆలోపే ఎన్నికలు అనేది కూడా షెడ్యూల్ చేశారు. వాటికి సంబంధించినటువంటి తొంభై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి హర్యానాలో. మొత్తం మ్యాజిక్ ఫిగర్ నలభై ఆరు మ్యాజిక్ ఫిగర్. దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ గవర్నమెంట్ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించింది. జేజేపీ తోటి కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు త్రిముఖ పోటీ అనేది కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా ప్రచారం జరుగుతూ ఉంది. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో కూడా సెపరేటిస్టులు అలాగే ఇటు బీజేపీ అక్కడ స్ట్రాంగ్ హోల్డ్గా ఉంది. గతంలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కూడా బీజేపీ అవతరించినటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీ రెండు స్థానాలు ఉంటే రెండు స్థానాలను కూడా బీజేపీ కైవసం చేసుకుంది. బట్ ఇప్పుడు అసెంబ్లీకి వచ్చేసరికి ఏ విధంగా ఉండబోతుంది అనే దానిపైన సర్వత్రా ఆసక్తి అయితే ఉంది. స్టేట్ హుడ్ కోసం ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ ఫైట్ అనేది కూడా చేస్తున్నాయి. వాటిని మేజర్గా అంశ మేజర్ అంశంగా దాన్ని తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉంది. దాంతోపాటు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అంశం కూడా ఇంపాక్ట్ అనేది కూడా చూపించేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తోంది. బట్ ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో ఈ అంశాలు ఏవి కూడా ప్రభావితం చేయలేదు. బీజేపీకి అక్కడ రెండు స్థానాలు ఉంటే రెండు స్థానాలు కూడా బీజేపీ కైవసం చేసుకుంది. ఇప్పుడు అసెంబ్లీ వరకు వస్తే మాత్రం ఏ ఏ అంశాలు ప్రా ప్రాధాన్యత సంతరించుకోబోతున్నాయనే దానిపైన ఒక ఇంట్రెస్టింగ్ చర్చ అయితే నడుస్తూ ఉంది. అనిల్.